హలో
హలో అండి, జకరియా గారు, ప్రైజ్ లార్డ్. చెప్పండి, ఓఫీర్ సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏంటి అడగండి.
వందనాలు బ్రదర్. మీ పేరు?
జకరియా.
జకరియా గారు, చాలా సంతోషం. చెప్పండి.
సార్, కొంతమంది విశ్వాసులు సండే సండే చాలా సింపుల్ గా బంద్ అవుతారు చాలా సార్లు. మరి అలా బంద్ అవడం ద్వారా ఏమైనా నష్టాలు నష్టాలు ఏంటి అని ఒకసారి చెప్తారా?
కొంతమంది విశ్వాసులు
సండే ఏంటండి ఏమవుతుంది?
సండే సండే చాలా మంది మిస్ అవుతారు.
మిస్ అవుతున్నారు అంటే బల్ల తీసుకోవడం లేదంటున్నారా, చర్చికే రావడం లేదంటున్నారా?
వాళ్ళు తీసుకోవడం లేదు, చర్చ్ కూడా రావడం లేదు.
ప్రభు బల్లలో, ప్రభు శరీర రక్తాలలో పాలు పొందడం లేదు.
దాని ద్వారా నష్టాలు ఏందని కొంచెం
మీరు ప్రభురాత్రి భోజన రహస్యం బుక్ చదివారా?
చదివినా సార్
సరే, మరి ఓఫీర్ సార్ ఏం చెప్తారు
ఒకసారి మళ్ళీ ఈ మాటలు.
ఇప్పుడు డౌట్ ఏమిటి నాకు అర్థం కాల.
సార్? ప్రతి ఆదివారం కొంతమంది విశ్వాసులు ప్రభు యొక్క శరీర రక్తాల్లో పాలు పొందని వాళ్ళకేమైనా నష్టం ఉందా పాలు పొందకపోతే?
నష్టం ఉంటుంది, ఎందుకు ఉండదు? ఇప్పుడు ఒక మాట నాయన,
ఏం నష్టాలు చెప్పండి అయ్యా.
ప్రభురాత్రి భోజన రహస్యం బుక్ మీరు చదివారు కదా.
చదవండి సార్.
ఇప్పుడు అది రెగ్యులర్గా క్రమముగా మధ్యలో గ్యాప్ రాకుండా ప్రభురాత్రి భోజనంలో పాల్గొంటే వచ్చే లాభాలు ఏమిటి, ఆశీర్వాదాలు ఏమిటో చెప్పాను కదా.
అవును చెప్పారు సార్.
మరి అవ ఆశీర్వాదాలన్నీ వాళ్ళకు రావు, మరి అదే నష్టం కదా. ఇప్పుడు నన్ను తినువాడు నా మూలముగా జీవించును అన్నాడు.
అవును సార్.
మరి క్రమబద్ధంగా యేసు ప్రభు శరీరాన్ని తినని వాడు యేసు మూలముగా జీవించడు, ఆదాము మూలముగా జీవిస్తాడు. పరిశుద్ధత కష్టమైపోతుంది, పునరుద్ధాన జీవము మనలోనికి రాదు, ఎన్నో నష్టాలు ఉన్నాయి.
సార్ పునరుత్థానం మిస్ అయ్యే అవకాశం ఉందా ఎక్కువ సార్లు?
అది ఎందుకండి మీకు ఇప్పుడు అంటే ఈ నష్టాలు ఎక్కువ ఉంటే, ఎక్కువ నష్టం లేకుంటే మా బల్ల మానేద్దామనా ఏంటి? నాకు అర్థం కాదు.
అట్లా సార్, అది కొంతమంది భయం లేకుండా మొత్తానికి బాగా మానేస్తారు అట్లా విశ్వాసం.
వారి గురించి నీకెందుకండి? ఇప్పుడు మీరైతే క్రమంగా పాల్గొనండి,
పాల్గొంటున్నా.
అంతే. దేవుని ఆజ్ఞను ధిక్కరించేవానికి ఎట్లాగూ నష్టం ఉండనే ఉంటుంది. ఇప్పుడు దేవుని ఆజ్ఞను పాటించిన వాడికి ధిక్కరించిన వాడికి సమానమైన ఆశీర్వాదాలు ఉండవు కదా.
అవును సార్.
వాడు ఇది ఎంత నష్టపోతాడో న్యాయపీఠం ముందు చూద్దాం మనం. Right,
Okay, thank you.
God bless.
ఎవరైనా సరే ప్రభురాత్రి భోజన రహస్యం అనే గ్రంథాన్ని మీరు చదవండి. ప్రభు బల్లను గూర్చి లేదా ప్రభు యొక్క శరీరక్తములను గూర్చి ఈ యొక్క స్పష్టతను తెలుసుకోగోరేవారు.